కడప రాయలసీమ నడిబొడ్డులో వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు రాయలసీమ ప్రాంత విద్యావంతులైన నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాల కోసం కొప్పర్తి ఇండస్ట్రియల్ హబ్ను ఏర్పాటు చేయాలని ప్రతిపాదనలు కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. ఆ తర్వాత ఈ కొప్పర్తి ఇండస్ట్రియల్ హబ్బు రావడం జరిగింది. ఈ హా ఈ ఇండస్ట్రియల్ హబ్కు అన్ని రకాలైనటువంటి విద్యుత్తు, భూమి, నీరు, అలాగే అన్ని రకాల ప్రభుత్వ సౌకర్యాలు, రోడ్డు అన్నీ కల్పించడం జరిగింది. దానికి అనుబంధంగా కేంద్ర ప్రభుత్వము స్కిల్ డెవలప్మెంట్ కోసము ఎంఎస్ఎంఈ అనేటువంటి ఒక స్కీమ్ను తీసుకురావడం జరిగింది. ఈ స్కీమ్ వల్ల ఈ ప్రాంత యువతీ యువకులకు పదిహేడు రకాలైనటువంటి స్కిల్ డెవలప్మెంట్ ఉచిత శిక్షణ ఇవ్వటానికి అవకాశం ఏర్పడుతుంది. అటువంటి దానిని ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉద్దేశపూర్వకంగా క్యాపిటల్ స్టేట్ క్యాపిటల్ అథారిటీకి అక్కడికి తీసుకెళ్లి పెట్టాలనేటువంటిది ఆర్డర్ రెండు వేల ఇరవై నాలుగు నిన్న సెప్టెంబర్ ఇరవై నాలుగు తేదీన ఇచ్చినట్టు పత్రికల్లో ఆర్డర్ కాపీ వచ్చింది. దీన్ని చూస్తే మనకు అర్థమయ్యేది ఏమిటంటే, గతంలో ఉర్దూ యూనివర్సిటీ కడపకు వచ్చింది, చంద్రబాబు నాయుడే దాన్ని కర్నూలు తీసుకెళ్లారు. అట్లాగే కర్నూలులో సంబంధించినటువంటిది కోర్టు వచ్చింది, దాన్ని అమరావతి తీసుకుపోవడానికి ప్రయత్నం చేశాడు. అట్లాగే ఇప్పుడు కడపకు వచ్చినటువంటి ఈ ఎంఎస్ఎంఈ ఈ సెంటర్ ఏదైతే ఉందో దీన్ని అమరావతి తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అంటే రాయలసీమ వాసి అయ్యి ఉండి రాయలసీమలో ఎమ్మెల్యేగా గెలిచి సీమ అయినటువంటి చంద్రబాబు నాయుడు కేవలము వైఎస్ కుటుంబం మీద ద్వేషంతో రాయలసీమ అభివృద్ధికి ఆటంకాలు కల్పిస్తున్నాడు, కడప జిల్లా అభివృద్ధికి ఆటంకాలు కల్పిస్తున్నాడు. దీన్ని క్షమించరానటువంటి నేరంగా ఈ జిల్లా ప్రజలు, రాయలసీమ ప్రజలు భావించాల్సి వస్తుంది. కాబట్టి అవసరమైతే అమరావతిలో మళ్ళీ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టుకోవచ్చు, అంతేగాని ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ తీసుకుపోయి అక్కడ పెట్టమనేటువంటిది దుర్మార్గమైన చర్య, దురదృష్టకరమైన చర్య. దీన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ సిపిఎం కడప జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది, వ్యతిరేకిస్తూ ఉంది. దీని మీద భవిష్యత్తు ఉద్యమ పోరాటాలను రూపొందించి ఈ ప్రభుత్వాన్ని ప్రజల్లో ఈ ప్రభుత్వం యొక్క చర్యలను ఎండగడుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. జి చంద్రశేఖర్, సిపిఎం జిల్లా కార్యదర్శి, కడప.